మాతృదేవోభవ. అమ్మ కవి నీదు పద్యములమ్మ కవి మిమ్మ అంకిత. లోకంలో శాశ్వతమైనది ఏమిటి అంటే జగన్మాత అయిన లలితాదేవి ప్రేమ, ఆవిడ కరుణ. ఆవిడ కరుణను మనకు అందజేసేటువంటి వేదశాస్త్ర పురాణ ఇతిహాస కావ్యాలలో మనకి కాస్త ఆస్వాదించడానికి తేలికైంది ఏమిటి అంటే కావ్యం. వేదం అందరికీ అర్థము కాదు, శాస్త్రం అర్థమైనట్టు ఉన్నా ఉదాహరణలు ఉండాలి, తర్క వితర్కాలన్నీ ఉంటాయి, అన్వయ దృష్టాంత అన్నీ ఉంటాయి, అనేక రకాల చర్చలు, ఉపచర్చలు, అపచర్చలు కూడా ఉంటాయి. శాస్త్రాన్ని అర్థం చేసుకోవడం కష్టమే. సరే, పురాణాలు అంటావా, అందులో ఏ కథ ఎలా జరిగిందో, ఎప్పుడు జరిగిందో అనేక రకాల అనుమానాలకి కారణాలు అవుతూ ఉంటాయి. పురాణాన్ని తాత్వికంగా ఒక ప్రతీకాత్మకంగా గ్రహించకపోతే అసలు కథ అర్థం కాదు, అపార్థాలు కూడా వస్తాయి. ఇక మిగిలింది కావ్యం. కవిత్వం ద్వారా భగవంతుడి మీద దృష్టి నిలపడం చాలా తేలిక అని మహాకవులు, పండితులు, వేదాంతవేత్తలు కూడా చెప్పారు. నీలకంఠ దీక్షితులు గారని అప్పయ్య దీక్షితులు గారి మనవడు ఉండేవాడు. ఆయన నీలకంఠ త్రిశతి అని మూడు వందల శ్లోకాలు రచించాడు. మహాతత్వవేత్త, మహాపండితుడు, మహాకవి కూడాను. సరే, ఈయన ఆ మనవడా కాదా, ఈయన వేరే అనేది వాదం ఉంది, అది వేరే విషయం. మొత్తం మీద ఈయన నీలకంఠ దీక్షితులు, ఆయన రాసింది నీలకంఠ త్రిశతి. అందులో భగవంతుడిని చేరుకోవడానికి, భగవంతుని మీద మనస్సు లగ్నం చేయడానికి కవిత్వాన్ని మించిన సాధనం లేదు అంటాడు. అనాయత ప్రాణం అసంయతాక్షం అబ్రహ్మచర్య అనశనాదిఖేదం. అనాయత ప్రాణం అసంయతాక్షం అబ్రహ్మచర్య అనశనాదిఖేదం చిత్తం మహేశే నిభృతం విధాతుం చిత్తం మహేశే నిభృతం విధాతుం సిద్ధ కవీనాం కవితైవ యోగః సిద్ధ కవీనాం కవితైవ యోగః. మనకి అనుభవంలో కూడా తెలుస్తుంది ఈ విషయం. ఆయన ఏమి అతిశయోక్తి చెప్పలేదు. భగవంతుని చేరుకోవడానికి మనకి అనేక మార్గాలు ఉన్నాయి. యోగ మార్గం ఉంది, జ్ఞాన మార్గం ఉంది, కర్మ మార్గం ఉంది, భక్తి మార్గం ఉంది, ఇంకా రకరకాలు ఉన్నాయి. ప్రతి దాంట్లోనూ చాలా కష్టాలు ఉన్నాయి. యోగ మార్గంలోనే చేరుకోవాలంటే ముందు ప్రాణాయామం చేయాలి. కాసేపు ముక్కు పట్టుకోమంటేనే సత్యనారాయణ వ్రతం చేసేటప్పుడు మన ముక్కు ఆయన ముక్కో తెలియకుండా పట్టుకుంటున్నాం, ఊరికే ఇలా అండాం అంతే. అది అక్కడ ఏదైనా ఉంటే తుడుచుకున్నట్టుగా. నిజానికి కేశవనామాలకి ముందు ముక్కు పట్టుకోవాలి, ప్రాణాయామం చెయ్యాలి, ఆచమనం చేయిస్తారు. ఎందుకంటే స్పష్టంగా గొంతులోంచి నామం బయటికి రావడానికి. ఇక దాని చుట్టూ సెంటిమెంట్లు పెంచేసుకోకూడదు. అది చుక్క కింద పడింది, చుక్క పైన పడింది, దాని ఉద్దేశం అది కాదు. ఈ ఆచమనం కాస్త నీళ్లు నోట్లో పోసుకుంటే గొంతులోంచి స్వరం శుభ్రంగా వస్తుంది.
అందుకని కాస్త ఆచమనం చేయమన్నారు, ప్రాణాయామం కూడా చేయమన్నారు. చేస్తే ఒక ప్రాణాయామం కనుక సరిగ్గా చేయగలిగితే ప్రాణవాయువు మీదే మనస్సు ఆధారపడింది కాబట్టి మనస్సును నిలపడం చేతనవుతుంది. కానీ అది చాలా కష్టం. అందుకే అనాయత ప్రాణం. కవిత్వం ఎటువంటిది అంటే ప్రాణాయామం చేయాల్సిన పని ఏం లేదు. కవిత్వానికి ఎందుకు నేను పద్యాలు చెబుతూ ప్రాణాయామం చేస్తే పద్యాలు నడవవు. అసంయతాక్షం. సంయతాక్షం అంటే ఇంద్రియాలను నిగ్రహించుకోవడం. ఇంద్రియాలను నిగ్రహించుకునే పని కూడా లేదు. కవిత్వంలో నవరసాలు ఉంటాయి. శృంగారం, వీరం, కరుణం, అద్భుతం, హాస్యం, భయానకం, బీభత్సం, రౌద్రం, శాంతం అన్నీ ఉంటాయి. అన్నీ ఇంద్రియాలకు సంబంధించినవే, భావోద్వేగాలకు సంబంధించినవే. అందుకని కవిత్వం అంటే ఇంద్రియాలను నిగ్రహించుకోవాల్సిన అవసరం కూడా లేదు. మనకు చాలా ఇష్టమైన పని కదా. ఇంద్రియాలను నిగ్రహించుకోమంటే చాలా కష్టం. ఎవరు నిగ్రహించుకుంటాడు? నిగ్రహించుకోవాల్సిన అవసరం లేదన్నాడు. అబ్రహ్మచర్యం, నువ్వు బ్రహ్మచారి కూడా కావక్కర్లేదు అన్నాడు. సుఖంగా అన్ని భోగాలు అనుభవించవచ్చు, ఏమి ఇబ్బంది లేదు. అనశనాది ఖేదం, ఆహారం మానేసి ఉపవాసాలు చేయాల్సిన పని కూడా లేదు. శుభ్రంగా తినేసి కూర్చుని అన్నీ శుభ్రంగా తిని మధ్యాహ్నం కూర్చుని పద్యాలు పడుకోవచ్చు. నీకు ప్రాణాయామం కష్టం లేకుండా, ఇంద్రియ నిగ్రహం అనే కష్టం లేకుండా, బ్రహ్మచర్యం అనే ఇబ్బంది లేకుండా, ఈ ఉపవాసాలు దీక్షలు అనే బాధ లేకుండా భగవంతుడిని చేరుకోవాలంటే చిత్తం మహేశే నిభృతం విధాతుం, పరమేశ్వరుని మన గోష్పాదేశ్వర స్వామి ఎందు మనస్సుని అలా నిభృతం విధాతం, మళ్ళీ అక్కడి నుంచి బయటికి రాకుండా స్థిరంగా నిలబెట్టాలి అంటే సిద్ధ కవీనాం కవితైవ యోగ, కవిత్వం ఉంటే చాలు అన్నాడు. అంచేత వినేవాళ్ళం మనమే ఇంత అదృష్టమైతే ఈ పద్యాలు మనకు అందించినటువంటి త్రిపురాంతక కవి ఎంత అదృష్టవంతుడు. అటువంటి వాళ్ళకి మోక్షం వస్తుందని వేరే చెప్పాలా? జ్ఞానం కలుగుతుందని వేరే చెప్పాలా? నా గురించి కృషి చేసేటువంటి వాళ్ళకి తగిన జ్ఞానాన్ని కూడా నేనే ఇస్తాను అన్నాడు భగవద్గీతలో పరమాత్మ. మీరు మార్గంలో ఉండండి, ప్రయత్నం చేయండి, ఒక రోజులోనే రాకపోతే నేను ఇస్తానుగా, ఆ జ్ఞానం ఇచ్చి మోక్షం ఇచ్చి పూచి నాది అన్నాడు. జ్ఞానం ఇవ్వకుండా భగవంతుడు ఎప్పుడు మోక్షాన్ని ఇవ్వడు. అర్జునుడు భగవద్గీత కూర్చుని విన్నా, నుంచుని విన్నా, పద్దెనిమిది అధ్యాయాలు విన్నా మోక్షం రాలేదు. మళ్ళీ బోయేవాడుగా పుట్టాడు. భక్త కన్నప్ప అర్జునుడే. కన్నప్పగా పుట్టాక కళ్ళు కూడా తీసి భగవంతుడికి ఇచ్చి త్యాగం చేసాక వచ్చింది. సరిగ్గా దానికి భారతంలోనూ కన్నప్ప కథలోనూ చూసుకుంటే ఆ కర్మబంధాలు ఎంత విచిత్రంగా ఉంటాయో అర్థమవుతుంది. అర్జునుడుగా ఉన్నప్పుడు ఆయన పంది కోసం పరమేశ్వరుడితో యుద్ధం చేశాడు. పంది కోసం పరమేశ్వరుడితో యుద్ధం చేశాడు మూడు రోజులు. కన్నప్పగా వచ్చాక పరమేశ్వరుడు కనపడగానే పందిని వదిలేశాడు. ఆయన పందిని వేటాడడానికి పెడతాడు బయటికి కన్నప్ప పన్నెండేళ్ల వయస్సులో. అదేదో అటు పందిని వేటాడటం కష్టం కదా, పందిని పొడిచిన వాడే పంటూ కందం రాసిన వాడే కవి అన్నారు. కందపద్యం రాయడం కష్టం, నిబంధనలు ఎక్కువ. రాయగలిగితే నిజానికి అలవాటు పడితే అంత సుఖమైంది ఇంకోట్లేదు. ఏ దేశంలో ఏ పేరైనా కందపద్యంలో ఇమిడిపోతుంది. ఉత్పలమాల్లో చంపకమాల్లో అన్నీ ఇమడవు. కానీ మీరు హిబ్రూ భాషలో ఉండే పదం, ఇరాన్ వాళ్ళ పదాలు, ఇరాక్ వాళ్ళ పదాలు తీసుకొచ్చినా కందపద్యంలో ఇమిడిపోతాయి.
కానీ మరి అలవాటం కష్టం. అందుకని కంది కందం రాసిన వాడే కవి, పందిని పొడిచిన వాడే బంటు అంటారు. పందిని పొడిచిన వాడు బంటుని ఎందుకు అన్నారంటే సింహాన్ని చంపడం చాలా కష్టం కదా, పులిని చంపడం కష్టం కదా, కానీ సింహాన్ని చంపడం ఎందుకు తేలిక అంటే ఒక దెబ్బలో సింహాన్ని వీడిని చంపకపోతే అదే వీడిని చంపేస్తుంది, గొడవ వదిలిపోతుంది. పంది ఎలా ఉంది అంటే అది జాబదు, వీడిని చంపదు, అది తప్పించుకుంటుంది. పైగా ఎక్కడ పడితే అక్కడ దూరిపోతుంది. సింహానికి ఎక్కడ పడితే అక్కడ దూరే అలవాటు లేదు. గుంటూరు శేషేంద్ర శర్మ గారు అంటాడు, నా శరీర అవయవాలకి నీచంగా వంగే భంగిమలు తెలియవంటాడు. ఎవరిని కాకాపడ్డా నాకు తెలియదు అనడానికి నా శరీర అవయవాలకి నీచంగా వంగే భంగిమలు తెలియవంటాడు. అలాగే సింహానికి ఎక్కడ పడితే అక్కడ దూరడం తెలియదు, పందికి అలాగా దూరిపోతుంది, ఓ ముళ్ళ పొదలో దూరిపోతుంది. ఈ గుర్రం మీద ఉండి పందిని వేటాడే రాజుగారు సైనికుడు ఆ ముళ్ళ పొదలో దూరలేడు, వీడు తిరిగి వెళ్ళాలి. అది ఊళ్ళోంచి వెళ్ళిపోతుంది, వీడు హైవేలో కానీ వెళ్ళలేడు, చస్తాడు. ఇక్కడ పంది ఎక్కడ వేటాడుతాడు? అందుకని పందిని పొడిచిన వాడే అంటున్నారు. అలా చేయలేక కన్నప్ప ఇబ్బంది పడుతూ ఉంటే అయినా సరే దాన్ని వెనకాల పెడుతుంటే మర్రి చెట్టు కింద శివలింగం కనపడింది. ఏ పూర్వజన్మ సుకృతమో గుర్తొచ్చిందంతే, ఇదివరకు చచ్చాం, పరమేశ్వరుడు కనపడితే వదిలేసి పంది కోసం ఆయనతో దెబ్బలాడడం బుద్ధి ఉండాలి కదా ఎప్పటికైనా. యథావ పంది మనకెందుకైనా పరమేశ్వరుడు పట్టు అంటే అక్కడే కూర్చున్నాడు, కదలలేదు. అక్కడి నుంచే కన్నప్పకు మోక్షం వచ్చింది, అందరికీ తెలుసు. అంటే జ్ఞానాదేవతు కైవల్యం శంకరాచార్య చెప్పింది పరమసత్యం. కర్మ మార్గం, భక్తి మార్గం, యోగ మార్గం, ఏ మార్గం వల్ల మోక్షం రాదు, కేవలం జ్ఞానాదేవతు కైవల్యం. జ్ఞానం అంటే అంతా ఒక్కటే, అంతా ఒక్కటే, ఒక్క మాటలో చెప్పొచ్చు, పెద్ద వివరణ లెక్కల. అంతా ఒక్కటే. చరాచరాత్మక తనుధ్యానే భవానీపతే సాయుధ్యం. చరాచరాత్మకమైన ఈ జగత్తంతా ఒక్కటే అనడం అది దాని అది కవిత్వం ద్వారా సాధించవచ్చు. మనం దాంట్లోనే అయ్యలరాజు త్రిపురాంతర కవి రచించినటువంటి రఘువీర శతకంలో కొన్ని పద్యాల ద్వారా నిన్న ఆ విశేషాలు తెలుసుకున్నాం. ఈవేళ మరికొన్ని విశేషాలు తెలుసుకుని మనం భక్తి జ్ఞాన వైరాగ్యాలతో రామచంద్రమూర్తి పాదసేవ చేసుకుంటూ జీవితాన్ని హాయిగా గడిపేటువంటి ప్రయత్నం చేద్దాం. మరో అద్భుతమైన పద్యంలో రాముడుకున్నటువంటి ఒక నియమాన్ని ఈయన ఆక్షేపిస్తున్నాడు. నిజంగా నీకు ఈ నియమం ఉందా? ఏదో చెప్పేసావు గొప్పలకి, పత్రికల వారికి ప్రకటించావు, ఒకటే మాట, ఒకటే భార్య, ఒకటే బాణం. వారందరూ ఇంకా హెడ్డింగ్లు పెట్టుకుంటున్నారు అప్పటి నుంచి. నిజంగా నీకు ఈ నియమం ఉందా అంటున్నాడు. అవునా? ఇనుమార ఆశ్రితు నిల్పవు ఆడ వినుమారే మాటయున్ సాయకం వినుమా రాఘవ భూమి పూనవు ఇదిగాక ఇంకొండు మేలంచు నీవు ఇనుమారీ దురితంధకార పటలం వేరీతి వీక్షింతు ఉగ్ర నిషాడాంతక రామభద్ర రఘువీరా జానకీ నాయక రామభద్ర రఘువీరా జానకీ నాయక. ఇనుమార ఆశ్రితు నిల్పవు, ఒకటే మాట, ఒకటే బాణం, ఒకటే భార్య అని బాగా ఉందయ్యా నీకు ప్రచారం, అది మేము కాదనలేని విషయం. ఇది ఎవరి కోసం రెండో బాణం నువ్వు వేయాల్సిన అవసరం రాలేదు. ఒక్క మాట రామో ద్విర్నాభిభాషతేన రాముడే అంటాడు స్వయంగా అయోధ్యకాండ. రాముడికి రెండో మాట మాట్లాడడం తెలియదు, మాట ఇస్తే కట్టుబడ్డమే అంతే.
అందుకని అది మేము చూసాం వనవాసం విషయంలో. సరే, ఒకటే భార్య అనేది జగత్ప్రసిద్ధమైన విషయమే, అందులో అనుమానమేం లేదు. ఇంకా ఇనుమార ఆశ్రితు నిల్పవు, ఇది కూడా ఉండాలి కదా. నిన్ను ఆశ్రయించిన వాడు నిన్ను రెండోసారి ప్రార్థించడానికి వీల్లేదు, ఇది కూడా ఉంటే బాగుంటుంది అంటాడు. నడిచే ఎద్దునే పొడవడం అని నాలుగు రకాల మంచి లక్షణాలు ఉన్నవాడిని ఇంకొన్ని మంచి లక్షణాలు కలిగి ఉండరా అంటాం. అసలే మంచి లక్షణం ఒక్కటి లేకుండా చెడ్డ లక్షణాలు ఉండే సన్నాసి ఉంటాడే, వాడిని ఏమంటాం తెలుసా మనం? శుభ్రంగా మూడు పూట్ల భోజనం పెట్టి వాడు అంతే, వాడు అంతే, వాడు తాత పోలికంటాం. ఎంత గౌరవించామో మంచివాడిని చెడగొడతాం. ఈ మంచివాడు ఎవడన్నా ఇంట్లో ఉంటే మంచి అమ్మాయి కానీ మంచి అబ్బాయి కానీ అన్ని పనులు వాడికే చెప్పి వాడిని చంటేస్తారు, వాడు మంచిదానం అంతా పోయేలాగా. ఈ బద్ధకస్తుడికి చెప్పరు, వాడికి ఎలాగో బద్ధకమే రా నువ్వేమయ్యావు అంటారు. దీని గురించి చాలా సామెతలు ఉన్నాయి తెలుగులో, చెప్తే బాగుండదు. పెట్టేవాళ్ళకంటే పెట్టని వాళ్ళే ఎక్కువ అవుతారు వీళ్ళకి. పెట్టిన తల్లి పెట్టకపోయే అని చాలా ఉన్నాయి మన ఇళ్లలోనూ అంతే. కాస్త మంచితనం ఉన్నవాడిని ప్రోత్సహించాలి, ముందు ఈ బద్ధకస్తుడిని కాస్త లేవగొడుతూ ఉండాలి. వీడికి బాగా ప్రాధాన్యం ఇచ్చి వాడు ఎలాగూ చేయడు, వాడంతే, వాడు వినడు అని రెండో వాడిని చంపేస్తే వీడు చచ్చిపోతాడు అన్యాయంగా. నడిచే ఎద్దునే పొడవడం అంట. ఇలా సరదాకి కవి కూడా ఏమంటున్నాడంటే దేవుడు తప్పితే మనకు ఆక్షేపించడానికి ఎవరండి అని అడిగి దేవుడే లోకువ. అందుకే నీకు ఇవన్నీ ఉన్నాయి కదా, ఆశ్రితి ఆశ్రయించిన వాడిని మళ్ళీ రెండోసారి ఆశ్రయించేలా చేయించా? ఏ ఒకటే మాట ఒకటే బాణం ఒకటే భార్య ఉన్నవాడు ఇది మాత్రం పాటించలేవా? ఇనుమార ఆడ వినుమార్ ఏ మాటయున్, రెండోసారి మాట్లాడవు కదా, ఒకటే మాట కట్టుబడి ఉంటావు కదా. సాయకం వినుమా రాఘవ భూమి బూనవు, యుద్ధంలో ఎవడి మీద రెండో బాణం వేసే అవసరం రాదు లేదు కదా, ఒకటే బాణంతో లేపేసావు కదా. అటువంటప్పుడు ఇదిగాక ఇంకొండు మేలంచు, దీనికంటే గొప్పది ఇంకోటి ఉందయ్యా. నిజం చెప్పాలంటే నీకు ఒక బాణం అయితే ఒక భార్య అయితే మాకెందుకు వచ్చింది, మాకేం విషయం ఇవన్నీ? రావణాసురుడు ఎవడో చూసుకోవాలి. సీతాదేవికి ప్రయోజనం ఏంది, నీకు ఒక్క భార్య అయితే మాకేమైందయ్యా? సీతాదేవికి ప్రయోజనం ఏంది, మాకేమైంది? మాకేదైనా కావాలంటే నువ్వేం చేయాలంటే రామచంద్ర ఇనుమారీ దురితంధకార పటలం వేరీతి వీక్షింతువు, నేను చేసిన పాపాల సమూహం నీ దర్శనం వల్ల కూడా దగ్ధం కాలేదు అంటే అది నీ లోపమే కానీ నా లోపం కాదు అంటున్నాడు. ఇది భక్తుడి యొక్క స్వతంత్రం అంటే. నీ నెత్తి మీద తేలుందంటే నీ చేత్తో తీసేయాలంటే, నీ గుళ్ళోకి వచ్చినా కూడా దర్శనం చేసుకున్నా కూడా నిన్ను కీర్తించినా కూడా నా దురితాంధకార పటలం, ఈ పాపం అనేటువంటి చీకట్ల సమూహం ఇంకా ఉంది అంటే అది నీకు లోపం అయ్యా. పోనీ నువ్వు వానచ్చోరే శ్రీరామనవమికి మొక్కుకోరా, ప్రతి ఏదో రాముడికి ఏదో ఏ వారం ఇష్టమో ఇంతవరకు మన వాళ్ళు ఎవరూ నిర్ణయించలేదు అనుకుంటానా? అదో శివుడికి సోమవారం, ఆంజనేయ స్వామికి మంగళవారం పెట్టారు, రాముడికి ఏ వారం లేదు, ఖాళీగా ఉంది బుధవారం, అది ఆయనకి వారేద్దాం గొడవ లేకుండా. పైగా బుధవారం ఆయనకి నిజంగానే ఇష్టం అవుతుంది. నాకు ఎందుకు తోచిందో కానీ రామరక్షా స్తోత్రాన్ని బుధ కౌశికుడు రచించాడు. గురు కౌశికుడు శుక్ర కౌశికుడు రచించలేదు, బుధ కౌశికుడు ఆయన పేరు. అందుకని బుధవారం రామచంద్రమూర్తికి ఇష్టం అనుకుని రాముడు గుళ్ళోకి బుధవారం పెడదాం, దానికి ఏముంది గొడవ లేదు. అందుకని ఏదో ఇలాగ పోనీ పదహారు బుధవారాలు మొక్కుకోరా అంటావేమో, అన్ని మొక్కులు మొక్కితే నీ గొప్పతనం ఏముంది ఇక్కడ, ఇతర దేవతలకి నీకు తేడా ఏముంది?
ఇతర దేవతలకి నీకు తేడా ఉంది. మనకి దేవతా విగ్రహాల్లో కూడా సులభమైనవి కొన్ని ఉన్నాయి, దుర్లభమైనవి కొన్ని ఉన్నాయి. శివుడు సులభ సాధ్యుడు, ఏమి లేదు, ఆయన నెత్తి మీద నీళ్లు పోసి నాలుగు ఆకులు వేస్తే చాలు లొంగిపోతాడు. అమ్మవారు అలా దొరకదు, దొరికినట్లే దొరుకుతుంది, చెంప బాయి కొట్టేస్తుంది. ఆవిడ శక్తి. శక్తి ఆయుధం ఎప్పుడు రెండు వైపులా పనిచేస్తుంది. భారత యుద్ధం పద్దెనిమిది రోజుల యుద్ధాన్ని జాగ్రత్తగా చదివితే, పరిశీలిస్తే అర్థమవుతుంది. కొందరు బ్రహ్మాండమైన వ్యక్తులు వేసిన శక్తులు వాళ్ళ మీదకి తిరిగి వచ్చాయి, వాళ్ళ మీదకి తిరిగి వచ్చాయి. ఎందుకంటే శక్తి ఇది ఏడు వందల యాభై కేజీల బరువు కలిగినటువంటి మనిషిని చంపాలి అని శక్తిని ప్రయోగిస్తే వాడు ఐదు వందల యాభై కేజీలే ఉన్నాడు అనుకోండి, వాడిని చంపి మిగిలిన రెండు వందల కేజీల కోసం వీడి దగ్గరికి వచ్చి వీడిని వేసేస్తుంది. అది ఈ కృత్య, ఈ దుర్వాసులు ప్రయోగించే కృత్యలు, క్షుద్రదేవతారాధనలు ఇవన్నీ అలాగే ఉంటాయి. చేతబడి, బాణామతి లాంటివి అంటూ ఉంటారు. ఇవన్నీ ప్రయోగాలు వికటిస్తాయి. వాళ్ళందరికీ మీకు ఒకటే లెక్క, ఒంటి నిండా పొక్కులు వచ్చేస్తాయి. ఉపాసకులకి ఇవి వచ్చాయంటే ఇంకా వాడి దగ్గరికి వెళ్ళక్కర్లేదు, మనం వేరే చూడక్కర్లేదు. ఇంకా ఈ చేతి నిండా పొక్కులు వచ్చేస్తాయి. ఇంకా చొక్కా విప్పితే ఇంకా ఘోరం. అందుకే ఒక చొక్కా మీద చొక్కా తొడుగుతారు, నాటకాలు ఇవన్నీ. అంచేత ఈ శక్తి ఉపాసన, శక్తి ఉపాసన రకరకాల దేవతా ఉపాసనలు ఉన్నాయి. మాతంగి ఉపాసన తొందరగా వస్తుంది, తొందరగా వస్తుంది, శీఘ్రం శీఘ్రం. ఇప్పుడు ఏదో కొత్తగా మొదలెట్టారు రాజశ్యామల, రాజకీయ శ్యామలు చేసేసారు ఆవిడ. అందుకే ఈ ఉపాసనలు ఉన్నాయా, తొందరగానే వస్తే తొందరగానే పోతాయి కూడా. అదే రామచంద్రమూర్తి ఉపాసన, శివుని ఉపాసన, ఉపాసన ఇవి సాత్విక ఉపాసనలు. ఇవి ఫలించడానికి ఆలస్యం కావచ్చు, కానీ అపకారం చేయవు. నువ్వు అందులో చిన్న చిన్న దోషాలు చేసినా పర్వాలేదు, సరిపెట్టుకుంటారు. సాత్విక దేవతలు, సాత్విక దేవతలు వాళ్ళు ఏ పదార్థాలు, ఒక సత్యనారాయణ వ్రతం చేసేటప్పుడు మనం ఏదైనా చిన్న తేడా